మాత్రమే మిగిలిపోతారు. ఇక మీనా అయితే వస్తుంది. ఇక మీనా వచ్చి ఇక కర్ర పట్టుకొని ఉట్టి కొట్టబోయి మనోజ్ తల మీద కొడుతుంది. దాంతో ఒక్కసారి మనోజ్ అయితే నా తల బద్దలు కొట్టేసింది మీనా అంటూ పెద్దగా అరుస్తాడు. అప్పుడే ఇక ప్రభావతి, అదేంటే ఉట్టి కొట్టబోయి వాడి తల బద్దలు కొట్టావు, కావాలని కొట్టావా అని అంటూ ఉంటుంది మీనా. అయ్యో అత్తయ్య, నేను కావాలని ఎందుకు కొడతాను, నా కర్ర అలా కొడుతూ ఉంటే ఆ ఊపు వెళ్ళి మనోజ్ తల మీద పడింది అని అంటూ ఉంటుంది మీనా. ఏంటి మీనా, చూసుకునే పని లేదా, చూడు మనోజ్కి తలకి ఎలా దెబ్బ తగిలిందో అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇక సత్యమైతే పర్వాలేదులే, చూడకుండా కొట్టింది, ఏరా ఆ మాత్రం దెబ్బ తట్టుకోలేవా ఏంటి అని అంటూ ఉంటాడు సత్యం. రే మనోజ్గా, నువ్వు నాన్నకి కొట్టిన దెబ్బల కన్నా ఇవి ఎక్కువ నొప్పి ఉన్నాయిరా, లక్షలు మింగేసినప్పుడు నాన్న ఎంత బాధపడ్డాడు, ఆ బాధ ముందు ఈ బాధ ఎంతరా నీకు అని అంటూ బాలు అయితే ఇక మళ్ళీ తమాషా చేస్తూ ఉంటాడు. రే ఇది ఇల్లు కాదు, నోరు మూసుకొని ఉండు అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఆ సరే సరే, మొత్తం ఆటలో అందరూ ఆడేశారు, ఫైనల్గా ఉంది బాలు మాత్రమే. రే బాలు నువ్వు ఉట్టి కొట్టాలి అని అంటూ ఉంటాడు సత్యమైతే. అయ్యో మావయ్య, బాలు మన గ్రూప్ కాదు, అత్తయ్య వాళ్ళ గ్రూపు, అదేంటి మన ఎదుటి వాళ్ళ గ్రూపు గెలవాలని ఒట్టి కొట్టాలి అని అంటున్నారేంటి అని అంటూ ఉంటారు కోడళ్ళు ముగ్గురు కూడా. అప్పుడు ఇక బాలు అయితే ఇక ఉట్టి కొట్టబోతూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి, రే బాలు ఉట్టి కొట్టరా, మనం గెలవాలి అని గట్టిగా బాలుని బాలు అని పేరు పెట్టి అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఎప్పుడైతే ప్రభావతి బాలు పేరు పెట్టి ఉట్టి కొట్టాలరా అని గట్టిగా అరిచిందో అప్పుడే ఇక బాలు అయితే పైకి ఎగిరి మరీ ఉట్టి కొడతాడు. ఇక దాంతో ఒక్కసారి ఉట్టయితే పగిలిపోతుంది. ఇక ఉట్టి పగలడంతో అందరూ కూడా బాలుని ఎత్తుకొని బాలు గెలిచాడు గెలిచాడు అంటూ ఇక బాలుకైతే కంగ్రాచులేషన్ చెప్తూ ఉంటారు. అప్పుడే ఇక బాలు అయితే, రే రే దించండి రా దించండి, గెలిచింది నేను కాదురా, నన్ను గెలిపించింది మా అమ్మ గ్రూప్ లీడర్, ఆవిడ్నే ఎత్తుకోవాలి అని అంటూ బాలు, రవి, మనోజ్ ముగ్గురు కూడా ఇక ప్రభావతిని అయితే ఎత్తుకొని మేమే గెలిచాం మేమే గెలిచామంటూ సరదాగా సంతోషంగా అంటారు. అప్పుడే ఇక ప్రభావతి అయితే తన ముగ్గురు కొడుకులు కూడా తనని ఎత్తుకొని అలా గెలిచాము అంటూ ఆనందపడుతూ ఉంటే వాళ్ళని ముగ్గురిని చూసి చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇక బాలుని చూసి కూడా తనైతే చాలా ఆనందపడుతూ ఉంటుంది. తర్వాత ఇంకో గేమ్ అయితే ఉంది, అది కూడా ఆడేయాలి అని అంటూ ఉంటుంది సుశీల. ఇంకా గేమ్స్ ఉన్నాయా అని అంటూ ఉంటుంది శృతి. ఈ గేమ్ అయితే లాస్ట్ టైం, అదేంటనుకుంటున్నారు, ఈ టైర్ని కర్రతో అలా కొట్టుకుంటూ అదిగో అక్కడ గీత గీశారు కదా, అక్కడ దాకా ఎవరైతే ఆ గీత ఫస్ట్ దాటుతారో వాళ్ళే విన్నర్ అని అంటూ ఉంటుంది సుశీల అయితే. అప్పుడే ఇక మొత్తం అందరూ కూడా వరుసగా నుంచుంటారు. ఇంకా మళ్ళీ ప్రభావతి అయితే, రే బాలు, మనం ఫస్ట్ ఆటలో ఎలా గెలిచామో ఇప్పుడు కూడా మనం అలాగే గెలవాలి. మీ నాన్న వాళ్ళని ఓడించేయాలి. నువ్వేం చేస్తావో నాకు సంబంధం లేదు, మనం గెలవాల్సిందే అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే అంత లేదు, ఈసారి మేమే గెలుస్తాము అని అంటూ ఉంటుంది మీనా. చూద్దామా మరి అని బాలు మీనా ఇద్దరూ కూడా ఇక టైరాట్ అయితే ఆడుతూ ఉంటారు. ఒక పక్క మనోజ్ వాళ్ళు, మరొక పక్క రోహిణి, అలా ముగ్గురు చెరొక పక్క ముగ్గురు ఆడవాళ్ళు ముగ్గురు మగవాళ్ళు అలాగా టైరాట ఆడితే ఆడుతూ వెళ్తారు. ఇక టైరాట ఆడేటప్పుడు చివరిగా ఇక మీనా బాలు మాత్రమే మిగులుతారు. ఎందుకంటే పరిగెత్తి టైర్ కొట్టలేక మనోజ్ అలసిపోతాడు, కూర్చుండిపోతాడు. అలాగే ఆ పక్కన రోహిణి శృతి కూడా పరిగెత్తలేకపోతారు. బాలు మీనాని మాత్రమే పరిగెత్తుతారు. అప్పుడు ఇక బాలు అని ప్రభావతి, బాలు తొందరగా రా, మనమే గెలవాలి అని బాలుని పిలుస్తూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక బాలుని ప్రభావతి అలా ఎక్కువసేపు ప్రేమగా పిలచడం చూసి మీనా కూడా బాలునే గెలవాలని చెప్పి తను స్లో అయిపోతుంది. అప్పుడు ఇక బాలు అయితే గెలుస్తాడు మళ్ళీ టైరాటలో కూడా. ఇక బాలు టైరాటలో గెలిచిన తర్వాత ఇక అందరూ కూడా చాలా సంబరంగా సంతోషంగా ఉంటారు. ఇక రెండు ఆటలు కూడా బాలు గెలుస్తాడు. బాలు ప్రభావతి గ్రూప్ని గెలిపిస్తాడు. ఇక అందరూ కూడా ఆటలు అయిపోయిన తర్వాత ఇంటికైతే వెళ్తారు. ఇంటికి వెళ్ళాక అప్పుడే ఇక శృతి అయితే అంటూ ఉంటుంది, వచ్చి చాలా రోజులైపోయింది, ఇక మేము ఇంటికి వెళ్ళొస్తాము అమ్మమ్మ అని అంటూ ఉంటుంది శృతి. అవునమ్మమ్మ, మేము ఇంటికి వెళ్ళాలి, నాకు కూడా పార్లర్లో చాలా వర్క్ పెండింగ్ ఉండిపోయింది అని రోహిణి అంటుంది. అప్పుడే ఇక మీనా కూడా, అవునమ్మమ్మ, పూల కొట్టు బిజినెస్ ఈ మధ్యే కదా మొదలు పెట్టాము, ఇన్ని రోజులు సెలవులు ఇచ్చాను, ఇంకా కొన్ని రోజులు అంటే బాగోదు, మేము వెళ్ళొస్తాము అని అంటూ ఉంటుంది మీనా అయితే. అసలు రోహిణి శృతితో నువ్వు పోల్చుకుంటావేంటే, వాళ్ళిద్దరూ జాబులు చేసి వేలుకు వేలు సంపాదిస్తున్నారు, ఏదో నువ్వు ఒక ముష్టి పూల కొట్టు పెట్టి ఏదో పెద్ద బిజినెస్ పోతుందన్నట్టు మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అమ్మా ప్రభావతమ్మ, అది పెద్ద బిజినెస్ అయినా చిన్న బిజినెస్ అయినా తను కష్టపడి పనిచేస్తుంది, తనకి అదే ఎక్కువ.
కాబట్టి ఎవరి పనిని వాళ్ళు హేళన చేయకూడదు. చివరికి మళ్ళీ అలాంటి పనే దొరుకుతుంది. ఒకవేళ నువ్వు కూడా పూల కొడతావేమో పూల కొట్లో కూర్చొని, ఎవరు ఊహించగలరు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ప్రభావతి అయితే నేనెందుకు పూల కొట్లో కూర్చొని పూలు కడతాన్రా, నాకేమీ అంత దౌర్భాగ్యం పట్టదులే అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక ప్రభావతి అలా అన్న తర్వాత ఇక ఆపుతారా? సరే, ఎవరి పనులు వాళ్ళకి ఆగిపోతున్నాయి కాబట్టి మీరు రేపు ఊరికి బయలుదేరుదురు కానీ ఊరికి బయలుదేరే ముందు మళ్ళీ ఒక చిన్న ఆట ఆడుకుందాం కలిసి, అందరం కలిసి అని అంటూ ఉంటే మళ్ళీ ఆటనా అని శృతి అంటూ ఉంటుంది. కాదనకమ్మా శృతి అని అంటూ ఉంటుంది సుశీల. సరే గ్రాని, నువ్వు ఎలా చెప్తున్నావు కాబట్టి అలాగే అని అంటూ ఉంటుంది శృతి. ఇప్పుడు నేను ఏ మాట మీ చేత ఆడిస్తున్నానంటే ఇప్పుడు ట్రూ ఆర్ ట్రూత్ అంటే పిల్లలు ఆడతారు కదా, నిజం చెప్తారా లేకపోతే శిక్ష అనుభవిస్తారా, రెండిట్లో ఏదో మీరే నిర్ణయించుకొని నిర్ణయించుకోండి. కాబట్టి ట్రూ ఆర్ ట్రూత్ గేమ్ అయితే ఆడాలి అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా అందరూ కూడా ఈ ఆటకి సిద్ధమవుతారు. ముందుగా ఈ ఆటలో మనోజ్నైతే అడుగుతారు, రే మనోజ్ నీకు ట్రూ కావాలా ట్రూత్ కావాలా అని అంటూ ఉంటే అప్పుడే నాకు మాత్రం ట్రూత్ కావాలి అని అంటూ ఉంటాడు. అయితే నీకు పనిష్మెంట్ కావాలన్నమాట, అయితే నువ్వు ఇప్పుడు యాభై గుంజళ్ళు తెయ్యి అని అంటూ ఉంటే అసలు ఏంట్రా నువ్వు నిజం చెప్పడానికి ఎందుకు అంత భయపడిపోతావు అని సత్యం అంటూ ఉంటే వాడు నిజాలు చెప్తే ఇక్కడ అమ్మ గుండె ఆగిపోతుంది కదా, అందుకని వాడు నిజం చెప్పడు నాన్న అని బాలు అయితే ఆట పట్టిస్తూ ఉంటాడు. రేయ్ అని అనగానే సరే నువ్వు గుంజలు తీరా, నువ్వే కదా కోరుకుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక మనోజ్ అయితే గుంజిళ్ళు తీస్తాడు. అలా గుంజిళ్ళు పది గుంజిళ్ళు తీసేసరికి శుభ్రంగా కింద పడిపోతాడు. ఇక అందరూ కూడా నవ్వుతూ ఉంటారు. డిగ్రీల మీద డిగ్రీలు చదివాడు, పది గుంజిళ్ళు తీస్తులోకి వీడి ఆట అయిపోయింది, సతికిలు పడిపోయాడు అని బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక తరువాత అయితే రవిని అడుగుతూ ఉంటుంది సుశీల. అప్పుడే రవి అయితే అప్పుడే రవి అయితే ట్రూ అనే చెప్తాడు. అప్పుడే ఇక రవి ఏం చెప్తాడా అని శృతి అయితే ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే రవి ఇలా అంటూ ఉంటాడు, నేను ఒకప్పుడు ఒక అమ్మాయిని ప్రేమించాను, కానీ ఆ విషయం నేను తనకి చెప్పలేదు. కానీ తనని నేను ఎంతగానో ఇష్టపడ్డాను. మనం అనుకున్నవన్నీ కొన్ని కొన్ని జరగవు కదా అని అంటూ రవి అయితే తన మొదటి క్రష్ గురించి అయితే చెప్తాడు.
నీకు మొదటి క్రష్ కూడా ఉందన్నమాట అని శృతి అయితే అంటూ ఉంటుంది. క్రష్ అంటే అని అంటూ ఉంటుంది సుశీల. క్రష్ అంటే గ్రాని అంటే తన తొలి ప్రేమ అన్నమాట. ఆ అమ్మాయి పాపం రవి మనసు దోచుకుంది అని అంటూ ఉంటుంది శృతి అయితే. నాకు తెలియకుండా చాలా వ్యవహారాలే నడిపించావు నువ్వు అని అంటూ ఉంటుంది శృతి అయితే. మరి ఇప్పుడు నువ్వు చెప్పు శృతి, ట్రూ ఆరా ట్రూతా అని అంటూ ఉంటే అప్పుడే నేను నిజమే చెప్తాను అని శృతి అంటూ ఉంటుంది. ఏంటంటే అసలు మీ అందరికీ తెలియని విషయం, మీ దగ్గర నేను ఒక విషయం దాచిపెట్టాను. నేను ఇంటికి వచ్చిన తర్వాత మొదటి రాత్రి మా ఇద్దరికి ఏర్పాటు చేశారు కదా, కానీ మాకు మొదటి రాత్రి ఎప్పుడో అయిపోయింది అని శృతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణి అయితే అయ్యో శృతి ఆగు ఆగు ఇంకేం చెప్పుకో అని అంటూ ఉంటే అప్పుడే ఇక మీనా అయితే అయ్యో శృతి ఏం చెప్పాలో ఏం చెప్పకూడదో ఏం మాట్లాడాలో ఏమీ తెలీదు, ఇంత అమాయకురాలు ఏంటి శృతి అని మీనా అయితే అంటూ ఉంటుంది. అంటే ఇది చెప్పకూడదా అని అంటూ ఉంటుంది శృతి. అలాంటివి మాట్లాడకూడదమ్మా అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే శృతి అయితే ఆపేస్తుంది. భలే పిల్లని పెళ్లి చేసుకున్నావురా నువ్వు అని సుశీల అయితే రవిని అంటూ ఉంటుంది. ఇప్పుడు వంతు రోహిణి అని అనగానే అప్పుడే ఇక రోహిణి అయితే వాళ్ళ సింగపూర్లో నేను చిన్నప్పుడు అలా ఆడుకున్నాను ఇలా ఆడుకున్నానని ట్రూత్ అంటూ అబద్ధాలే చెప్తుంది. మరి అసలు ఇలా ఆడుకున్నాను అలా ఆడుకున్నాను, ఆ ప్లేస్కి వెళ్ళాను ఈ ప్లేస్కి వెళ్ళాను అని అంటాం తప్ప ఎప్పుడు కనీసం వాళ్ళ నాన్న ఫోటో కూడా చూపించలేదు. ఈ ఎరా లక్షలు మింగేసినోడా, ఒక్కసారైనా మీ మాంగారు ఫోటో చూసావా నువ్వు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని మనోజ్ అయితే తలదించుకుంటాడు. తర్వాత ఇంకా ఆపేయండి అని అంటూ ఉంటాడు సత్యం. మీనా నువ్వు చెప్పమ్మా అని సుశీల అంటూ ఉంటుంది. నేను ట్రూవే చెప్తాను, అంటే నిజమే చెప్తాను. నాకు మా నాన్నంటే చాలా ఇష్టం. మా నాన్న చనిపోయిన తర్వాత అసలు నేను ఎలా బ్రతకగలనా అని నేను అనుకున్నాను. కానీ తర్వాత పెళ్ళి అనే బంధంతో మళ్ళీ నాకు మరొక నాన్న నా జీవితంలోకి వచ్చారు. ఆయనే మావయ్య. మావయ్యని నేను ఎప్పుడూ కూడా మా నాన్నలాగే చూసుకుంటాను, ఆయనలోని మా నాన్నని చూసుకుంటాను. ఆ తర్వాత నాకు మా నాన్న కన్నా ప్రాణానికి ప్రాణంగా కనిపించేది నా భర్త. ఆయన సపోర్టు లేకపోతే ఈరోజు నేను ఇలా ఉండేదాన్ని కాదు. మొదట్లో అసలు ఇలాంటి మొగుణ్ణిచ్చావేంట్రా భగవంతుడా అని దేవుడికి ప్రతిరోజు కూడా ఏడుస్తూ మొక్కుకునేదాన్ని. కానీ ఆ తర్వాత ఆయన్ని అర్థం చేసుకుంటే ఆయన కన్నా గొప్పవారు ఎవ్వరూ లేరు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడు ఇక బాలు అయితే మీనా మాటలకి చాలా ఆనందపడుతూ ఉంటాడు.
అప్పుడే ఇక రే బాలు ఇప్పుడు నువ్వు చెప్పరా అని అంటూ ఉంటే, నేనెప్పుడు నిజాలే చెప్తాను, ఇప్పుడు కూడా నిజమే చెప్తాను. నేను ముక్కుసూటి మనిషిని, పైకొకటి మనసులో ఒకటి అనుకోను. ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం నా నైజం. అలా ఉన్నది ఉన్నట్టుగా చెప్తుంటేనే అందరూ నన్ను రౌడీ అంటారు, లేకపోతే కోపం ఎక్కువ అంటారు, అన్నీ కూడా చెప్తూ ఉంటారు. కానీ నాకు ఈ కోపం మొదలైంది మా అమ్మ ప్రేమలో నుంచే. ఎవరైనా అమ్మ ప్రేమని చిన్నప్పటి నుంచి పొందుతారు, కానీ మా అమ్మ మాత్రం నన్ను చిన్నప్పటి నుంచి కూడా పరాయి వాళ్ళలాగే పెంచింది. ఎవరో ఒక సిద్ధాంతి నా జాతకం బాగోలేదు, అతని వల్ల మీకు కలిసి రాదు అని చెప్పిన దగ్గర నుంచి తను నన్ను పరాయి వాళ్ళలాగే చూసింది. అప్పటి నుంచి కూడా అమ్మ ప్రేమకి నేను నోచుకోలేదు. ఇద్దరు అన్నయ్యలకి కూర్చోబెట్టి భోజనం తినిపించి వాళ్ళకి దగ్గరుండి రెడీ చేసి స్కూల్కి పంపించేది. ఎప్పుడూ కూడా నాకు ఒక్క ముద్ద కూడా ప్రేమగా తినిపించలేదు. అలాగే స్కూల్లో అందరూ కూడా నన్ను మీ అమ్మ నిన్ను పట్టించుకోదు అంటూ ఎంతోమంది ఎన్నో మాటలు అనేవాళ్ళు. స్కూల్లో మనోజ్ని ఎవరో కొడితే ఎందుకు నువ్వు మనోజ్ని కొట్టావంటూ తిరిగి మమ్మ మళ్ళీ నన్నే కొట్టేది. నేను ఏం చేసినా కూడా అమ్మకి తప్పులాగే అనిపించేది. మనోజ్కి అన్నయ్యకి మార్కులు ఎక్కువ వచ్చినా సరే, మార్కులు తక్కువ వచ్చినా, నాకు మార్కులు ఎక్కువ వచ్చినా సరే నన్ను ఎప్పుడూ కూడా అభిమానించేది కాదు. వాళ్ళకన్నా నువ్వు ఎక్కువ మార్కులు తెచ్చుకోకూడదు అని చెప్పేది. రాను రాను అది మొండితనంలా మారిపోయింది అని అంటూ బాలు అయితే తల్లి ప్రేమకి దూరం అయ్యానని చాలా బాధపడుతూ ఉంటాడు. నా జీవితంలో నేను చేసిన ఒకే ఒక్క తప్పు మా అమ్మకి నన్ను ఇంకా దూరం చేసింది. ఆ తప్పు ఏంటంటే అని చెప్పబోతూ ఉండగా ఇక మనోజ్ అయితే ఈడు తప్పకుండా అన్నయ్య గురించి చెప్తాడు అని మనోజ్ అయితే వణికిపోతాడు. అప్పుడే ఇక సత్యం అయితే, రే బాలు, జరిగిపోయిన విషయాలు ఎందుకురా, జరగాల్సినవి ఆలోచించుకుందాం. సరే చాలా చీకటి పడింది, ఎవరి గదికి వాళ్ళు వెళ్ళిపోండి అని సత్యం అయితే అంటూ ఉంటాడు. అప్పుడే బాలు అయితే మీనా ఆరు బయట పడుకుంటారు కదా, వాళ్ళు ఆరు బయటకైతే వస్తారు. అలా ఆరు బయటికి వచ్చిన తర్వాత మీనా ఒడిలో తలపెట్టుకొని బాలు అయితే బాధపడుతూ ఉంటాడు. ఇంతలో ప్రభావతి, నా జీవితంలో జరిగిన ఒక సంఘటన వల్ల మా అమ్మ ఇంకా దూరం అయింది, అది నేను చెయ్యలేదు అని బాలు ఎందుకన్నాడో, వాడు మనసులో ఎంత బాధని దాచుకున్నాడో. నేను నిజంగానే బాలుని దూరం పెట్టి ఒక తల్లిగా ఓడిపోయానా?
అని అనుకుంటూ బాలు ఏం చేస్తున్నాడో అని ఇక బయటకు వచ్చి చూస్తుంది ప్రభావతి. అప్పుడే బాలు అయితే మీనాతో మాట్లాడుతూ ఉంటాడు. ఇంత బాధని మనసులో దాచుకున్నారా? అసలు మీ అన్నయ్య విషయంలో మీరెందుకు తప్పు చేశారు అని అడుగుతూ ఉంటుంది మీనా. మీ అన్నయ్య గురించి నాకు మొత్తం తెలుసు, మీ నాన్న చెప్పారు, కానీ ఆ రోజు ఏం జరిగిందో చెప్పండి అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక బాలు అయితే, నేనే తప్పు చేశాను మీనా, ఏ పాపం చేశాను, ఎందుకు అమ్మ నన్ను దూరం పెడుతుంది? మనసారా అమ్మ అని గట్టిగా హత్తుకోవాలని చాలాసార్లు అనిపించేది, కానీ ప్రేమగా నా బాధని అర్థం చేసుకునే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. కోడి అయినా సరే, ఏ పక్షి అయినా, ఏ పశువు అయినా సరే తన పిల్లలకి ఆపద వస్తుందంటే చాలు ఎదుటి వాళ్ళని ఎదిరించేవి. కానీ మా అమ్మ మాత్రం నాకు ఆపద వచ్చినా సరే నన్ను ద్వేషించేది. పిల్లల్ని ఎన్ని అన్నా హక్కున చేర్చుకునే తల్లిని చూశాను. పిల్లలు తప్పు చేసినా ఆ త ఆ తప్పుని మర్చిపోయి సరిదిద్దే తల్లుల్ని చూశాను. కానీ మా అమ్మ అలా కాదు. దీనంతటికీ కారణం నేను నష్టజాతకుణ్ణని. అలాగే ఆ రోజు అన్నయ్య చెరువులో పడి చనిపోయాడు, నేనే తోసేశానని అందరూ అనుకున్నారు. కానీ ఆ రోజు ఏం జరిగిందంటే, ఆ రోజు మనోజ్ గాడే పెద్దన్నయ్యని తోసేశాడు నీళ్ళల్లోకి. కానీ ఈ విషయం అమ్మకి తెలిస్తే ఎంతో ప్రేమిస్తున్న అమ్మ మనోజ్ కూడా దూరం అయితే తట్టుకోలేదని ఆ రోజు నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. కానీ మనోజ్ గాడు కూడా అమ్మ దగ్గర ఈ నిజాన్ని దాచిపెట్టాడు. నేనే నేరం చేశానని పోలీసుల ముందు సాక్ష్యం చెప్పాడు అని అంటూ బాలు అయితే బాధపడుతూ ఉంటాడు. ఇక ఆ మాట విని ఒక్కసారి ప్రభావతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ప్రభావతి షాక్ అయిపోతూ, అంటే మనోజ్ గాడి వల్లే మా పెద్దోడు చనిపోయాడనమాట అని అనుకుంటూ తర్వాత ఇక మనోజ్ని నిద్రలేపుతుంది. మనోజ్ని నిద్రలేపి కాలర్ పట్టుకొని బయటికి తీసుకువచ్చి చితకబాదుతుంది. ఎందుకురా ఆ రోజు మీ అన్నయ్యని చంపేసి బాలు మీద నింద వేశావు? నువ్వు ఇంత దుర్మార్గుడువా? ఇన్ని అబద్ధాలు చెప్తావా? ఏదో జీవితంలో అబద్ధాలు చెప్తున్నావు అనుకున్నాను, కానీ ఇంత పెద్ద అబద్ధం ఆడుతానని అస్సలు అనుకోలేదురా అంటూ ఇక చంప పగలగొడుతుంది మనోజ్ని. ఇక బాలు దగ్గరికి వచ్చి నన్ను క్షమించిన అన్న అని క్షమాపణ అడుగుతుంది బాలుని. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.